హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. ఈరోజు మా బాబుకు రైమ్స్ నేర్పిద్దామని అనుకున్నా. ఇప్పుడు టూ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు ఈ ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత స్కూల్కి అయితే పంపిద్దామని అనుకున్నాం. అందుకనైతే ఏబిసిడీలు రైమ్స్ అయితే ఎలా ప్రాక్టీస్ చేపిస్తున్నానో సో మీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను. నాన్న అందరికీ హాయ్ చెప్పు. హాయ్. సిగ్గా చెప్పు. ఏ చెప్పు. A B C double down D చెప్పు. Double down D D cat in the cupboard cannot see me. ఇలా ముందరికి వచ్చి చెప్దుదా. కూర్చో, అక్కడ వాళ్ళు కూడా చూస్తారు కదా, కూర్చో. ఓకే, ఇప్పుడు చెప్పాలి. ఓకే, మంచిగా కూర్చో. A B C double down చెప్పు. డబల్ డౌన్ డి డి అను. క్యాట్ ఇందా చెప్పు. క్యాట్ ఇందా ఇట్లా పట్టుకోవాలి. ఇది ఇది ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేయి. క్యాట్ ఇందా cupboard cannot see me. So ఇలా అయితే రోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడు పడుకునే వరకు, వీడు యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే నేర్పిస్తాను. నిద్రలో లేచిన తర్వాత కానీ నిద్రపోతున్నప్పుడు కానీ సో నేను నోట్లో తిన్నాను అలా అలా నేర్పించాను అన్నట్టు. ఎందుకంటే వాడు నిద్రపోతున్నప్పుడు సతాయిస్తాడు, నిద్రలో లేచినాక ఇంకా సతాయిస్తాడు. కాబట్టి నేను ఆ టైంలో నేను నేర్పియను. నేను వీడు మేల్కతో ఉన్నంతసేపు ఫుల్ ఎనర్జీతో ఆడుకుంటాడు నా దగ్గర. ఎంత ఎనర్జెటిక్గా అంటే అంత ఎనర్జెటిక్గా ఆడేసి కొన్ని పాలైతే తాగి పడుకుంటాడు. లేదంటే మధ్యాహ్నం వరకు మేల్కతో ఉంటే రైస్ తినేసి పడుకుంటాడు. చూడాడు వాళ్ళకి చెప్పు, నువ్వు మమ్ము తింటావా? ఎట్లా తింటావు? నోటితో తింటావా? Very good. నానా నీ ఐస్ ఏడుంది నాన్న? అలా చూపెట్టవా నీ ఐస్? ఐస్ ఈడ ఐస్. మెల్లగా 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 అందులో లోపలికి కుచ్చుకో. ఇది ఐస్. నోస్ ఏడుంది? నోస్, మౌత్. కరెక్ట్, మౌత్ కిందికి మౌత్. Here here చెవులు చెవులు ఆడున్నాయా నాన్న? నీ నీవు నువ్వు బొమ్మ ఎట్లా తింటావు బేట? డమ్ ఏడుంది నీ డమ్? నీ డమ్ ఏడుంది? నీ బొజ్జ ఏడుంది?
సో ఇలా అయితే పిల్లలతో కాసేపు ఆడండి నిదానంగా. ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క వర్డ్ని అయితే నిదానంగా నేర్పియండి. సో నేర్చుకుంటారు పిల్లలు. స్కూల్కి పోయే ఒక మూడు నాలుగు నెలల ముందు ఇలా ప్రాక్టీస్ చేసి పంపిస్తే సో వాళ్ళకి కూడా ఫ్రీ అవుతుంది, మన పిల్లలకు కూడా ఫ్రీ అవుతుంది, మాటలు కూడా వస్తాయండి. సో మాటలు రావాలి, పిల్లలు పదాలు పలకాలి అంటే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you అండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పు. Bye bye.